హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. ఎందుకు ఈ పయనం? ప్రేమాత్మ స్వరూపులారా, మీ పయనం ఎటువైపో కొంచెం మనసు పెట్టి ఆలోచించండి. దైవశక్తి ఒకటి ఉందని గ్రహించగలిగిన నాడు మన చుట్టూ ఉన్న స్థితిగతులను ఆకళింపు చేసుకుంటూ ప్రకృతి పరమాత్ముడు ఒక్కటే అనే స్థితిలో మీ పయనం సాగుతూ ఉంటుంది. అన్ని జీవరాశుల కంటే మన జన్మని తెరచి చూసుకోండి. ఒక విధమైన ప్రత్యేకత గోచరిస్తూ తనని తాను చక్కదిద్దుకుంటూ చుట్టుపక్కల ఉన్న సర్వాన్ని దిద్దగలుగుతున్నాడు. ఇంత సత్తా ఒక్క మానవుడిలోనే కనిపిస్తుంది. అందుకనే ప్రశాంత చిత్తంతో ఆలోచించగలిగిన నాడు మనం పుట్టింది ఎందుకో, ఎటువైపు ప్రయాణిస్తున్నామో గ్రహించగలుగుతాడు. ఆ గ్రహింపు కలిగిన వ్యక్తి అనంతాత్ముడి వైపు తన పయనం అని గ్రహించగలుగుతాడు. ఎందుకు ఈ పయనం అని తెలుసుకోగల శక్తి ఒక్క మానవ జన్మలోనే సాధ్యమవుతుంది. ఇది వదిలేసి బంధాలంటూ బాధ్యతలంటూ పీకల్లోతు మోహంలో కూరుకుపోయి తన పయనాన్ని మర్చిపోతున్నాడు. నీ కళ్ళ ముందున్న కోట్లకు పడగలెత్తిన వాళ్ళు ఆ పడగ నీడలో ప్రశాంతంగా నిద్రించగలిగారేమో కొంచెం బుర్ర పెట్టి ఆలోచించు. నీ కన్న పిల్లల కోసం వాళ్ళకి రెక్కలు వచ్చే వరకు శ్రమిస్తూ ఆ తరువాత కోడిలా తరిమి కొట్టే నీ పయనం ఎటువైపు? ఎందుకు ఈ మానవ జన్మ రాబడింది అని ఆలోచన మొదలుపెట్టు. అప్పటి నుంచైనా అసలు నిజం తెలుస్తూ ఈ జీవితపు ఆఖరి గడియలను పరమాత్ముడి చెంత గడపగలుగుతావు. అందుకనే నీ శరీరాన్ని, బుద్ధిని పరుల సొంతం చేసినా నీ జ్ఞానాన్ని మాత్రం నీ స్వాధీనంలోనే ఉంచుకుని ఎందుకు ఈ పయనం అనే ఆలోచనలో జీవించు. ముక్తికి దగ్గర పడుతూ మోక్ష ప్రయాణం చేయగలుగుతావు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.